బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Hello tractor drivers, seat belt పెట్టుకోండి, లేకపోతే మీకు ఫైన్ పడుతుంది. మాకు సీట్ బెల్ట్ ఏంటి, ఉండదు కదా అని ఆశ్చర్యపోతున్నారా? అదే పోలీసులకు అనవసరం. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మీకు ఫైన్ వేస్తారు, తర్వాత చలానా కట్టాల్సిందే. పాల్వంచలో కూడా సీటు బెల్ట్ పెట్టుకోలేదని ఓ డ్రైవర్ అన్నకు ఫైన్ వేశారు. బైక్ పై వెళ్తున్న వ్యక్తికి హెల్మెట్ లేదని ఫైన్ వేయడం చూసాం. సీట్ బెల్ట్ పెట్టుకోలేదని కార్ డ్రైవర్ కి చలానా విధించడం కూడా చూసాం. ట్రాక్టర్ డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఫైన్ వేయడం చూసారా? బహుశా చూసుండకపోవచ్చు. కానీ మొదటిసారి సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఓ ట్రాక్టర్ డ్రైవర్ కు పోలీసులు చలానా విధించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మెయిన్ రోడ్డుపై పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ ట్రాక్టర్ను ఆపారు. ట్రాక్టర్కు సంబంధించి అన్ని పత్రాలు చూపించాలని అడగ్గా డ్రైవర్ అన్ని పత్రాలు చూపించాడు. అన్ని పత్రాలు ఉన్నాయి సరే, కానీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ ఎందుకు పెట్టుకోలేదంటూ పాల్వంచ ఎస్ఐ ట్రాక్టర్ డ్రైవర్కు ఫైన్ వేశాడు. ట్రాక్టర్కు అసలు సీట్ బెల్ట్ ఉండదని ఆ డ్రైవర్ వాదించినా ఫలితం లేకుండా పోయింది. చివరకు మొత్తం 135 రూపాయల ఫైన్ పడింది. పోలీసుల తీరు చూసి అతను ఆశ్చర్యపోయాడు. కనీస అవగాహన లేకుండానే తనిఖీల పేరుతో వాహనదారులకు ఫైన్ వేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. తనకు జరిగిన ఘటనను బాధితుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త వైరల్ అవుతోంది. ట్రాఫిక్ నియమాలు పాటించకపోతే ఎవరికైనా సరే జరిమానా తప్పదు. ఇద్దరికంటే ఎక్కువ మంది బైక్ పై ప్రయాణించడం, సిగ్నల్స్ జంప్ చేయడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, రాంగ్ రూట్, ర్యాష్ డ్రైవింగ్ వంటి వాటికి జరిమానా విధించాలి. కానీ ఇలా ట్రాక్టర్ డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఫైన్ వేయడం విడ్డూరంగా అనిపిస్తోంది. దీనిపై మీరేమంటారో కూడా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.